ఉంది, ఇంకా లేట్ అవుతుందేమో అని పాపం బాగా కష్టపడి తిరిగి రెండు మూడు సార్లు కమిషనర్ సార్ గారి గురించి అప్పటికప్పుడు దాన్ని ప్రాసెస్ చేయించుకొని వెళ్ళినటువంటి వ్యవహారం. మరి ఆయన కూడా నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. దయచేసి మీరందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, కష్టపడినందుకు మీరు కూడా ఈ ప్రభుత్వాన్ని గుర్తించాలని నేను మీరు మరీ మరీ కోరుతున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు నిమిషాలు మీతో మాట్లాడాలనుకుంటున్నా, ఎందుకంటే వచ్చేది ఎన్నికల సమయం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పూర్తి స్థాయిలో పేదల పక్షాన్ని నిలబడి ఈరోజు పేదలకు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి మీటింగ్లో చెప్తున్నారు ఒక విషయం, పేదలకు పెత్తనందారుల మధ్య ఈ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో నేను పేదల వైపు ఉన్నా, చంద్రబాబు నాయుడు పెత్తనందారుల వైపు ఉన్నారు. మీరు ఉజ్వల భవిష్యత్తు కావాలనుకుంటే నాకు ఓటేసి మళ్ళీ నన్ను ఆశీర్వదించండి ఒకటి చెప్తున్నాను. రెండోది, నా పాలన నచ్చింది, నా సంక్షేమం మీ ఇంటికి.
సార్ కమిషనర్ సార్, ఇది చూడండి సార్. Okay sir.
లచ్చు
ఇది చూడమ్మా పెద్దమ్మా.
సుంకరి లచ్చమ్మ, దొగలాపురం సంధ్యమ్మ, గొల్లపల్లి రాములమ్మ.
ఓకే అమ్మా. Okay sir. Okay sir.
ఆ రోజు చేసేటప్పుడు అయితే ఆ రోజు రేపు రోజు అట్ట పలానా రోజు కావాలి. ఓకే.
తీసినారా టీషర్ట్లు?